నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
నవీ ముంబైలో జరిగిన ఐసీసీ మహిళల క్రికెట్ ప్రపంచ కప్ ఫైనల్ను మంత్రి నారా లోకేష్ కుటుంబ సమేతంగా వీక్షించారు. భార్య బ్రాహ్మణి, కొడుకు దేవాంష్తో కలిసి చరిత్ర సృష్టిస్తున్న దృశ్యాన్ని చూసి చాలా సంతోషంగా ఉందన్నారు. టీమిండియాను ఉత్సాహపరిచేందుకు మహిళల క్రికెట్ ఎదుగుదలను చూస్తూ గర్విస్తున్నామంటూ మంత్రి లోకేష్ ఎక్స్ వేదికగా పంచుకున్నారు. సచిన్ టెండూల్కర్ను మంత్రి నారా లోకేష్ కలిశారు. లెజెండ్ను స్వయంగా కలిశానని ఎక్స్ వేదిక.